ఇక్కడేమో వైలెన్స్, అక్కడేమో సైలెన్స్. జిల్లాల పునర్విభజనపై ఏంటి అసలు ycp స్ట్రాటజీ? ఒకరికేమో కొత్త జిల్లా వచ్చింది, మరొకరికేమో జిల్లా కేంద్రం అని గుర్తింపు పోయింది. అక్కడ అవుననడం లేదు, ఇక్కడ వద్దు అనడం లేదు. ఏంటి ycp వింత వ్యూహం అనేది అర్థం కావట్లేదు. పరిస్థితిని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియడం లేదా, లేక కావాలని ఇలా వ్యవహరిస్తోందా అన్నది అంతు చిక్కట్లేదు. ఎందుకు ఇదంతా ఎక్కడ అనుకుంటున్నారా? ఈ స్టోరీ చూడండి.
మదనపల్లిపై మౌనం, రాయచోటిపై రచ్చ, ఫ్యాన్ పార్టీ ప్లాన్ ఏంటి? ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం? రాష్ట్రంలో మరోసారి జరిగిన జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంశం అంతకంతకు అగ్గిరాజేస్తోంది. కీలకమైన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈ పరిణామాలు కీలక మార్పులకే నాంది పలికినట్టు తెలుస్తోంది. తుది నోటిఫికేషన్ జారీతో కొత్తగా ఏర్పడ్డ మదనపల్లి జిల్లా కేంద్రం రాజకీయ రచ్చకు కేంద్రంగా మారింది. గత ycp ప్రభుత్వంలో కొత్తగా ఏర్పాటైన అన్నమయ్య జిల్లా ఇప్పుడు మూడు ముక్కలైంది. అందులోంచి ఒక ముక్క అన్నట్టుగా మదనపల్లి కేంద్రంగా అన్నమయ్య జిల్లాను అదే పేరిట కొనసాగించబోతున్నారు. దీంతో ఎట్టకేలకు మదనపల్లి వాసుల జిల్లా కేంద్రం కల నెరవేరినట్టయింది. 25 మండలాలతో మదనపల్లి, రాయచోటి, పీలేరు రెవెన్యూ డివిజన్స్ గా ఈ కొత్త జిల్లా ఆవిర్భావం జరిగింది. మదనపల్లి జిల్లా కేంద్రంగా అన్నమయ్య జిల్లా కొనసాగింపుపై ఇప్పుడు రాజకీయ రగడ మొదలైంది. మదనపల్లిలో ఒకవైపు సంబరాలు, మరోవైపు నిరసనలు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మదనపల్లిలో tdp ఎమ్మెల్యే షాజహాన్ బాషా కృతజ్ఞతా ర్యాలీతో వేడుకలు నిర్వహిస్తే మరోవైపు నిరసనలు కూడా దర్శనమిస్తున్నాయి. దీనిపై ఇప్పటికే గజెట్ నోటిఫికేషన్ విడుదల కాగా మదనపల్లి జిల్లా సాధన కోసం 600 రోజులుగా ఆందోళన చేస్తున్న ప్రజా సంఘాలు అన్నమయ్య జిల్లా పేరును కొనసాగించడానికి మాత్రం వ్యతిరేకిస్తున్నాయి. అన్నమయ్య జిల్లాగా కాకుండా మదనపల్లి పేరిటే కొత్త జిల్లా ప్రకటించాలని నిరసనలు కొనసాగిస్తున్నాయి. అన్నమయ్య వద్దు, మదనపల్లి ముద్దు అంటూ కొత్త నినాదాన్ని ఎత్తుకున్నాయి. అయితే ఈ పరిస్థితుల్లో కీలకమైన ycp స్ట్రాటజీ మాత్రం పొలిటికల్ గా చర్చగా మారింది. ఎందుకంటే ఈ పరిధిలో ycp కి ఎంపీ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. మూడు ముక్కలుగా మారిన రాజంపేట పార్లమెంటుకు ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తుంటే మదనపల్లి జిల్లా పరిధిలోని పుంగనూరు నుంచి పెద్దిరెడ్డి, తంబళ్లపల్లి నుంచి ఆయన తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి ఎమ్మెల్యేలుగా ఉన్నారు. దీంతో ఈ అంశానికి పొలిటికల్ ఇంపార్టెన్స్ పెరిగింది. పెద్దిరెడ్డి ఫ్యామిలీ నుంచి ఈ స్థాయి ప్రాతినిధ్యం ఉన్న జిల్లాల్లో ycp స్ట్రాటజీ ఏంటి అన్న దానిపై ఆసక్తి నెలకొందిప్పుడు. అన్నమయ్య జిల్లాకు కేంద్రంగా ఉన్న రాయచోటిని తొలగించి మదనపల్లికి ఆ హోదా కట్టబెట్టడంపై స్థానిక ycp వర్గాలు భగ్గుమంటున్నాయి. కానీ మదనపల్లికి జిల్లా కేంద్రంగా హోదా దక్కడంపై ఇక్కడి ycp మాత్రం సైలెన్స్ మెయింటైన్ చేస్తూ ఉండడమే ఆసక్తిని కలిగిస్తోంది.
రాయచోటి జిల్లా కేంద్రంగా కొనసాగుతుందంటూ ఇటీవల మంత్రి రాంప్రసాద్ రెడ్డి బల్లగుద్ది మరీ చెప్పారు. ఒకవేళ రాయచోటి విషయంలో ఏమాత్రం తేడా వచ్చినా రాజీనామాకు సైతం సిద్ధమని ప్రకటించి సంచలనం రేపారు. కానీ ఆయన ఒకటనుకుంటే ప్రభుత్వం మరోలా తలచింది. అనూహ్యంగా రాయచోటిని జిల్లా కేంద్రంగా తొలగిస్తూ ఆ హోదాను మదనపల్లికిచ్చేసింది. దీంతో రోడ్డెక్కిన రాయచోటి ycp రచ్చరచ్చ చేసేస్తోంది. మంత్రిగారు రాజీనామా ఎప్పుడు చేస్తారు, మీసం ఎప్పుడు తొలగించుకుంటారు అంటూ ycp నాయకులు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. మదనపల్లికి జిల్లా కేంద్రం దక్కడం పట్ల స్థానికంగా అంతా సంబరాల్లో మునిగి తేలుతుంటే ఇక్కడి ycp మాత్రం మౌనంగా చూస్తూ ఉంది. దీని వెనకాల రాజకీయ వ్యూహం ఉండొచ్చని క్యాడర్ చర్చించుకుంటోంది. అధికార tdp కూడా ycp సైలెన్స్ ని ప్రశ్నిస్తోంది. మదనపల్లి జిల్లాపై పెద్దిరెడ్డి ఫ్యామిలీ వర్షన్ ఏంటో చెప్పాలంటూ డిమాండ్ చేస్తోంది. కొత్తగా ఏర్పడ్డ మదనపల్లి జిల్లాలో బలంగా ఉన్న ycp ఇప్పటిదాకా మాట్లాడకపోవడంపై రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. రాజంపేట పార్లమెంట్లోని రైల్వే కోడూరు తిరుపతి జిల్లాలోకి, రాయచోటిని మదనపల్లి జిల్లాలోకి, రాజంపేటను కడప జిల్లాలోకి విలీనం చేసిన ప్రభుత్వం ఇప్పటికే పాలన మొదలుపెట్టింది. అయినా సరే ఇక్కడి ycp నేతలు నోరు మెదపకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. మదనపల్లి, రాయచోటి, పీలేరు, పుంగనూరు, తంబళ్లపల్లి నియోజకవర్గాలతో మదనపల్లి జిల్లా కేంద్రంగా ఏర్పడిన అన్నమయ్య జిల్లాలో జిల్లా కార్యాలయాల నుంచి కార్యకలాపాలు షురూ అయ్యాయి. రాయచోటి నుంచి జిల్లా కేంద్రం తరలింపును వ్యతిరేకిస్తూ ycp ఆందోళనలు కూడా జరుగుతున్నాయి. అయితే ఇక్కడ పెద్దిరెడ్డి ఫ్యామిలీ స్పందించకపోవడం వెనుక మతలబేమిటి అన్నదే ఎవరికీ అర్థం కావడం లేదట. ముందు నొయ్యి వెనుక గొయ్యి అన్నట్టుగా ycp నేతల పరిస్థితి తయారైందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. అక్కడ ఆందోళనలు చేస్తూ ఇక్కడ సంబరాలు చేసుకోవడం కరెక్ట్ కాదనే కారణంతోనే మౌనమే సమాధానంగా ఉంటున్నట్టు తెలుస్తోంది. మరి ఇలా ఎన్నాళ్లు వ్యవహరిస్తారు అన్నదే ఇప్పుడు పొలిటికల్ సస్పెన్స్ గా మారింది.